Hello all, welcome to our channel Siri educational world. 9th class సోషల్లో 4th lesson వరకు ఉన్నటువంటి పాయింట్స్ చూసాం కదండి. ఈ క్లాస్లో వచ్చేసి 5th lesson శతక మధురిమ, ఇందులో ఉన్నటువంటి కవులు వారి యొక్క పరిచయాల్ని చూద్దాము. శతక మధురిమ ఈ యొక్క పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటండి? శతకం అండ్ ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు. ఇక్కడ కవుల యొక్క పరిచయం కనుక చూసినట్లయితే చాలామంది కవుల గురించి ఇచ్చారండి. అందులో వారు రాసినటువంటి శతకాలు, ఆ కవి యొక్క కాలం, మరి వారికి సంబంధించిన ఇతరత్ర రచనల గురించి కొన్ని కొన్ని పాయింట్స్ ఇచ్చారు కదా. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి సర్వేశ్వర శతకం. ఈ యొక్క సర్వేశ్వర శతకం వచ్చేసి రాసింది ఎవరండి? యథావాక్కుల అన్నమయ్య గారు రాయడం జరిగింది. ఈయన యొక్క శైలి ధారాళమైనదిగా ఉంటుంది. అండ్ సర్వేశ్వర శతకానికి శతక సాహిత్యంలో గొప్ప ప్రాచుర్యం అనేది ఉండడం జరిగింది. మరి యథావాక్కుల అన్నమయ్య గారి యొక్క కాలం ఏంటండి? 13వ శతాబ్దం. నెక్స్ట్ వచ్చేసి శ్రీకాళహస్తీశ్వర శతకం. ఈ శ్రీకాళహస్తీశ్వర శతకకర్త ఎవరండి? దూర్జటి. దూర్జటి ఏ కాలంలో జీవించి ఉండడం జరిగిందండి? 17వ శతాబ్దంలో ఈయన జీవించి ఉండటం అనేది జరిగింది. నెక్స్ట్ ఇతను అష్టదిగ్గజ కవులలో ఒకరు. ఎవరండి? దూర్జటి. దూర్జటి రాసినటువంటి శతకం ఏంటి? శ్రీకాళహస్తీశ్వర శతకం. అష్టదిగ్గజ కవులలో ఒకరండి. రాజుల్ మత్తుల్ గారి సేవ నరక ప్రాయంబు, రాజుల్ మత్తుల్ వారి సేవ నరక ప్రాయంబు అంటూ రాజులకు చేసే సేవను ధైర్యంగా వ్యతిరేకించినటువంటి కవి ఎవరు? దూర్జటి. ఈయన యొక్క కవిత్వాన్ని శ్రీకృష్ణదేవరాయలు గారు అతులిత మాధురి మహిమ గలదిగా కీర్తించడం జరిగింది. ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. ఎవరిని? ఎవరి యొక్క కవిత్వాన్ని? దూర్జటి గారి యొక్క కవిత్వాన్ని ఏ విధంగా కీర్తించారండి? అతులిత మాధురి మహిమ కలిగినటువంటి కవిత్వంగా కీర్తించడం జరిగింది. నెక్స్ట్ శ్రీకాళహస్తీశ్వర మహత్యం అనేటటువంటి ప్రబంధాన్ని కూడా దూర్జటి గారు రాయడం జరిగింది. శ్రీకాళహస్తీశ్వర శతకం రాసింది ఎవరు? దూర్జటి. శ్రీకాళహస్తీశ్వర మహాత్మ్యం అనేటటువంటి ప్రబంధాన్ని రాసింది ఎవరు? దూర్జటి. నెక్స్ట్ మల్లభూపాలీయ నీతి శతకం. ఈ యొక్క మల్లభూపాలీయ నీతి శతకాన్ని రాసింది ఎవరండి? ఎలకూచి బాల సరస్వతి. ఎలకూచి బాల సరస్వతి గారి యొక్క కాలం కూడా 17వ శతాబ్దమేనండి. ఇతను మహబూబ్ నగర్ జిల్లా జట్రపోలు సంస్థానంలో సురభి మాధవరాయల ఆస్థాన కవి.
ఏ ఆస్థాన కవి అండి? మహబూబ్ నగర్ జిల్లా జట్రపోలు సంస్థానంలో సురభి మాధవరాయల ఆస్థాన కవి. తెలుగులో తొలి త్యర్థి కావ్యమైనటువంటి రాఘవ యాదవ పాండవీయం, తెలుగులో తొలి త్యర్థి కావ్యమైనటువంటి రాఘవ యాదవ పాండవీయంతో పాటుగా దాదాపు 12 గ్రంథాలని రచించడం జరిగింది. ఎన్ని గ్రంథాలండి? దాదాపు 12 గ్రంథాలు రచించాడు. నెక్స్ట్ భర్తృహరి సుభాషిత త్రిశతిని తెలుగులోకి అనువదించినటువంటి వారిలో మొదటివారు ఎవరు? ఎలకూచి బాలసరస్వతి. ఈయన జీవించినటువంటి కాలం ఏంటంటే 17వ శతాబ్దం. నెక్స్ట్ భాస్కర శతకం. భాస్కర శతకకర్త ఎవరు? మారద వెంకయ్య. భాస్కర శతకకర్త ఎవరండి? మారద వెంకయ్య. ఇతను భాస్కర అనేటటువంటి మకుటంతో పద్యాలను రాయడం జరిగింది. నెక్స్ట్ ఉత్పలమాల శతకం. ఉత్పలమాల శతకకర్త ఎవరండి? ఉత్పల సత్యనారాయణాచార్య. ఉత్పలమాల శతకాన్ని రాసింది ఎవరు? ఉత్పల సత్యనారాయణాచార్య. ఈయన ఖమ్మం జిల్లాలోని చింతకాని ప్రాంతం వారు. ఈయన ఏ ప్రాంతానికి చెందిన వారండి? ఖమ్మం జిల్లాలోని చింతకాని ప్రాంతం వారు. రసధ్వని, ఈ జంట నగరాలు, హేమంత శిశిరాలు, గజేంద్ర మోక్షం, భ్రమరగీతం, శ్రీకృష్ణ చంద్రోదయం మొదలైనటువంటి పుస్తకాలను రాశారు. ఎవరు? ఉత్పల సత్యనారాయణాచార్య గారు. ఏ రచనలు ఏ పుస్తకాలను రాశారండి? రసధ్వని, ఈ జంట నగరాలు, హేమంత శిశిరాలు, గజేంద్ర మోక్షం, భ్రమరగీతం, శ్రీకృష్ణ చంద్రోదయం ఈ విధమైనటువంటి పుస్తకాలను రాసిన వారు ఎవరు? ఉత్పల సత్యనారాయణాచార్య. మరి ఇతను రాసినటువంటి ఇంకో శతకం ఏంటండి? ఉత్పలమాల శతకం. నెక్స్ట్ ఏకప్రాస శతపద్యమాలిక. ఏకప్రాస శతపద్యమాలిక దీని యొక్క రచయిత ఎవరండి? గౌరీభట్ల రఘురామ శాస్త్రి. గౌరీభట్ల రఘురామ శాస్త్రి. పూర్వం మెదక్ జిల్లా, నేటి సిద్దిపేట జిల్లా రిమ్మనగూడలో జన్మించాడు. పూర్వం మెదక్ జిల్లా, నేటి సిద్దిపేట జిల్లాలోని రిమ్మనగూడలో ఇతను జన్మించడం జరిగింది. ఈయన యొక్క రచనలు వచ్చేసి వ్యాస తాత్పర్య నిర్ణయం, వ్యాస తాత్పర్య నిర్ణయం, గోమాత కళ్యాణ దాసచరిత్రం, శ్రీ వేములవాడ రాజరాజేశ్వర ఏకప్రాస శతపద్యమాలిక.
శివపద మణిమాల, భావానంద స్వామి చరిత్ర. గౌరీభట్ల రఘురామ శాస్త్రి గారి యొక్క రచనలు ఏంటండి? వ్యాస తాత్పర్య నిర్ణయం, గోమాత కళ్యాణ దాస చరిత్రం, శ్రీ వేములవాడ రాజరాజేశ్వర ఏకప్రాస శతపద్యమాలిక, నెక్స్ట్ శివపద మణిమాల, నెక్స్ట్ వన్ వచ్చేసి భావానంద స్వామి చరిత్ర. ఇవి వచ్చేసి వీరి యొక్క రచనలు. నెక్స్ట్ వన్ వచ్చేసి నింబగిరి నరసింహ శతకం అండి. ఈ యొక్క శతకకర్త ఎవరండి? అందే వెంకటరాజం. ఇతని యొక్క పరిచయం చూసినట్లయితే ఈయన కరీంనగర్ జిల్లా కోరుట్లలో జన్మించడం జరిగిందండి. ఎవరు? అందే వెంకటరాజం. ఇతను రాసిన శతకం ఏంటి? నింబగిరి నరసింహ శతకం. ఇతను కరీంనగర్ జిల్లా కోరుట్లలో జన్మించడం జరిగింది. ఇతను నవోదయం, మణిమంజూష, కళాతపస్వి అనేటటువంటి పద్య కావ్యాలను అండ్ అదేవిధంగా భారత రాణి అనేటటువంటి నాటికల సంపుటిని, నెక్స్ట్ నింబగిరి శతకం, ఈశ్వర శతకాలను అండ్ అదేవిధంగా వానమామలై వరదాచార్యుల కృతులు అనుశీలన అనేటటువంటి సిద్ధాంత గ్రంథాన్ని కూడా రాయడం జరిగింది. ఇక్కడ చూడండి, అతను రాసినటువంటి పద్య కావ్యాలు ఏంటి? అందే వెంకటరాజం రాసినటువంటి పద్య కావ్యాలు ఏంటండి? నవోదయం, మణిమంజూష, కళాతపస్వి. మరి ఇతను రాసినటువంటి నాటికల సంపుటి పేరేంటి? భారత రాణి. నెక్స్ట్ ఇతని యొక్క శతకాలు వచ్చేసి నింబగిరి శతకం, ఈశ్వర శతకాలు. అండ్ అదేవిధంగా వానమామలై వరదాచార్యుల కృతులు అనుశీలన అనేటటువంటి ఒక సిద్ధాంత గ్రంథాన్ని కూడా అందే వెంకటరాజం గారు రాయడం జరిగింది. మరి ఈయనకున్నటువంటి బిరుదులు కనుక చూసినట్లయితే కవి శిరోమణి, అవధాన యువకేసరి, అవధాన చతురాసన. ఇవి వచ్చేసి అందె వెంకటరాజం గారి యొక్క బిరుదులు. కవి శిరోమణి, అవధాన యువకేసరి, అవధాన చతురాసన, ఇవి ఈయన యొక్క బిరుదులు. నెక్స్ట్ చంద్రమౌళీశ్వర శతకం. మరి ఈ చంద్రమౌళీశ్వర శతకం యొక్క కవి ఎవరండి? ఇమ్మడి జట్టి చంద్రయ్య. ఇతను పూర్వపు మహబూబ్ నగర్ జిల్లా, నేడు కర్నూలుగా నాగర్ కర్నూలుగా చెప్పబడే జిల్లాలో తాళ్లపల్లి గ్రామంలో జన్మించడం జరిగింది. ఇతను హనుమద్రామ సంగ్రామం, భక్త సిరియాల, వీరబ్రహ్మేంద్ర విలాసం అనేటటువంటి హరికథలను, రామప్రభు శతకం, మృత్యుంజయ శతకం, పాలెం వెంకటేశ్వర శతకం, శ్రీ శిరీషా నగఘండికా మహత్యం, కర్పరాది మహత్యం అనేటటువంటి కావ్యాలను రాయడం జరిగింది. ఎవరు? ఇమ్మడి జట్టి చంద్రయ్య. మళ్ళీ ఒకసారి చూడండి, ఇమ్మడి జట్టి చంద్రయ్య గారు రాసినటువంటి హరికథలు ఏంటండి? హనుమద్రామ సంగ్రామం, భక్త సిరియాల, వీర బ్రహ్మేంద్ర విలాసం. ఇవి ఈయన రాసినటువంటి హరికథలు. నెక్స్ట్ రామప్రభు శతకం, మృత్యుంజయ శతకం, పాలెం వెంకటేశ్వర శతకం, ఈ మూడు వచ్చేసి ఇమ్మడిశెట్టి చంద్రయ్య గారు రాసినటువంటి శతకాలు. నెక్స్ట్ శ్రీ శిరీష నగగండిక మహత్యం, కర్పరాది మహత్యం అనేటటువంటి కావ్యాలను కూడా రాసింది ఇమ్మడిశెట్టి చంద్రయ్య గారు. ఓకేనా? ఇందులో ఇచ్చినటువంటి పదజాలాన్ని కనుక చూసినట్లయితే అండి, ఫస్ట్ అర్థాలు ఆపద అంటే కష్టం, నిక్కం అంటే నిజం, ఒజ్జ అంటే ఉపాధ్యాయుడు. నెక్స్ట్ తృష్ణ అనగా కోరిక, విభూషణం అంటే అలంకారం. నెక్స్ట్ ఈ యొక్క శతక మధురిమలో ఇచ్చినటువంటి పర్యాయపదాలండి. ఫస్ట్ కూతురు, దీనికి పుత్రిక, కుమార్తె అనేటటువంటి రెండు పదాలను కూడా పర్యాయపదాలుగా చెప్పవచ్చును. నెక్స్ట్ తృష్ణ, ఈ పదానికి కోరిక, వాంఛ, ఈప్సితం అనేటటువంటి పదాలు పర్యాయపదాలు. సజ్జనుడు, మంచివారు, సద్గుణవంతులు అనేటటువంటివి పర్యాయపదాలు. మహి అనగా భూమి, అవని, నేల. నెక్స్ట్ శైలము అంటే కొండ, అద్రి, గిరి, అచలం, పర్వతం, ఇవన్నీ కూడా పర్యాయపదాలుగా చెప్పుకోవచ్చును. నెక్స్ట్ ప్రకృతి వికృతులు దోషం, దోషం, సింహం, సింగం, కార్యం, కర్జం, కలహం, కయ్యం. ఇవి వచ్చేసి శతక మధురంలో వచ్చినటువంటి ప్రకృతి వికృతులు అండి. ఓకేనా? If you like the video, don't forget to like, share and subscribe to our channel. Thanks for watching.